నరసరావుపేట ఎమ్మెల్యే కార్యాలయం నుండి టౌన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ స్థాయిలో గోపిరెడ్డి యూత్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
హాజరైన వైఎస్ఆర్సీపీ యువనేత ఏపీ శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మరియు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పలువురు ప్రముఖ డాక్టర్లు. ఆయన మాట్లాడుతున్నంతసేపు విద్యార్థులు కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నియోజకవర్గంలోని యువత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, social media conveners, co conveners, వివిధ అనుబంధ సంస్థలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, వార్డు ఇన్ఛార్జీలు, నియోజకవర్గ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ chandrababu naidu అనేవాడు ఎంత అవకాశవాది, ఎంత అవకాశవాది అంటే ఒక పక్కన బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని చూస్తున్నాడు, అదే రకంగా ఇంకో పక్కన రేవంత్ రెడ్డిని పట్టుకొని కాంగ్రెస్ తో సంబంధాలు కలుపుకోవాలని చూస్తున్నాడు. రాయలసీమకు పోతాడు, రెడ్డి సోదరులారా మీకు ఏమైనా చేసినాడా ఈ జగన్మోహన్ రెడ్డి అంటాడు. అదే ఆంధ్ర ప్రాంతానికో ఉత్తరాంధ్రకు పోయి అంతా రెడ్లకే చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క మాట, ఎవడు మాట మాట్లాడేదానికి కూడా క్లారిటీ లేదు. కాబట్టి ప్రజలు అన్ని కూడా గమనిస్తారు అన్న. సైలెంట్ ఉండొచ్చు అన్న, ప్రజలు సైలెంట్ ఉండొచ్చు, టీ బొక్కల కాడ చెప్పే మాట వినొచ్చు, అన్ని ఆలోచిస్తారన్న జనాలు. రేపు పోలింగ్ బూత్ లోకి పోయినాక గుద్దేది ఫ్యాన్కే అన్న. నేను ఈరోజు ఈరోజు నరసరావుపేటలో ఏదో మిమ్మల్ని ఉత్తేజపరచడానికి నేను చెప్పడం లేదు, కానీ ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయినాక మళ్ళా కలుద్దాం, మళ్ళా ఖచ్చితంగా నరసరావుపేటకు వస్తా, ఎన్నికల ప్రచారంలో కూడా ఖచ్చితంగా నరసరావుపేటకు వస్తా. నేను అవాస్తవాలు అబద్ధాలు చెప్పడం లేనా. జగన్ సార్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతా అంటే ఏంది నా ఊరికి చెప్తాడు అనుకునేవాడిని. కానీ గ్రామాలకు పోయిన తర్వాత ఆయన చేసిన పనులు గాన చూస్తే అసలు నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అనే ఫీలింగ్లో ఉన్నాను నేనైతే గాన. ఎందుకంటే గాన ఎందుకు నిన్న మొన్న ప్రశాంత్ కిషోర్ కూడా కలిసినాడు chandrababu naidu, పెట్టుకున్నాడు భుజం మీద చేసి, నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఇమ్మీడియట్గా నేను ముఖ్యమంత్రి అయిపోవాలా నేను.
అందుకే ఆ ప్రశాంత్ కిషోర్ కూడా పాపం నిజాయితీగా చెప్పినాడంట, సార్ సార్ నువ్వు కానీ నాకు డబ్బు ఇస్తే కూడా నీకు డబ్బు బుక్కనే, ఏం ఉపయోగంలే, పరిస్థితి చేయి దాటిపోయింది. ఎవరైతే లబ్ధిదారులు డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిట్ పొందినారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పక్కకు షిఫ్ట్ అయిపోయినారు సార్. ఆ ఓటును మన పక్కకు మార్చుకోవడం అసంభవం సార్, అది సాధ్యమయ్యే పని కాదు. ఏదన్నా ఉంటే కనుక తర్వాత ఎన్నికలకు అది కూడా నీ కొడుకుని pwankalyan పక్కన పెడితే ఏదైనా అవకాశం ఉంది అని చెప్పినాడట. వాళ్ళిద్దరిని పక్కన పెడితే ఇంట్లో ఫుడ్ ఉండదు ఇతనికి. కాబట్టి ఎప్పుడైనా కూడా నేను నమ్మే సిద్ధాంతం ఒక్కటే, ఒక మనిషి డెబ్బై ఏళ్ళు బతకచ్చు, ఎనభై ఏళ్ళు బతకచ్చు, తొంభై ఏళ్ళు బతకచ్చు. కానీ తొంభై ఏళ్ళ తర్వాత ఒక మనిషి చనిపోతే కన్నా రెండో రోజే మర్చిపోయే ప్రపంచం ఇది, మర్చిపోయే కాలం ఇది. కానీ మనం కానీ పది మందికి మంచి చేస్తే, పది మందికి సహాయపడితే, ఏదైనా సమస్యను పరిష్కరిస్తే ఆ గుర్తింపు మాత్రమే మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని గుర్తు పెట్టుకునేలాగా చేస్తుంది. కాబట్టి ప్రజల గుండెల్లో నిలిచిపోయేదానికన్నా పెద్ద పదవి ఉండదు, పెద్ద ప్రోటోకాల్ ఉండదు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు నేర్పించినారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడేదానికే కాదు, శ్రమించేదానికే కాదు, ప్రాణం పెట్టి పని చేసేదానికి నాలాంటి యువకులు ఎంతో మంది సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చివరి మాట చెప్పకుండా పోతే బాగుండదు కాబట్టి మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కూడా ఒక డాక్టర్, ఈ జిల్లాలో పల్నాడు జిల్లాలో పేరు మోసిన ఎంతో పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి రాజకీయాలలో. అటువంటి వ్యక్తులను కూడా కాదని చెప్పి ఒక సామాన్య డాక్టర్ ని ఈ రోజు ఎమ్మెల్యే చేసినాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను చాలా గొప్ప గొప్ప స్థానాలలో కూర్చోబెట్టాడు. అటువంటి నా